అస్సలాము అలైకుం, నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు మంచి ఆలోచనతో, మంచి సంకల్పంతో మెగా పేరెంట్స్ మీటింగ్ అని ఏర్పాటు చేయడం అయినది. ఈ పేరెంట్స్ ముఖ్య మీటింగ్ ఏమనగా, విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా స్కూల్కి విచ్చేసి ఈ మీటింగ్లో పాల్గొంటే కనుక మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, స్కూల్ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయని గమనించవచ్చు. మనం తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏమంటే, స్కూల్కి వెళ్తున్నారా లేదా కాదు, వాళ్ళు చేస్తున్న ప్రతి పనిని గమనించి వారు చేస్తున్న పనుల్ని, స్కూల్లో చదువుతున్నారా లేదా, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏం చేస్తున్నారు అనే ఆలోచన కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంటుంది. తల్లిదండ్రుల కన్నా ఉపాధ్యాయులకు ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. తల్లిదండ్రుల కన్నా ఎక్కువ సమయం గడిపేది ఉపాధ్యాయుల దగ్గరే. మీరు కూడా వారి యొక్క ప్రవర్తనను గమనించాలని ఉపాధ్యాయులు కూడా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నూతనంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలని, మంచి నాణ్యతమైన చదువుని ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో నారా లోకేష్ గారు మంచి ఆలోచన లేదు. కొంతమందికే అది, ఇంట్లో ఎంతమంది ఉంటే కూడా ఒక్కరికే అందేది. ఈ రోజు మైనార్టీలు వెనుకబడినారు, వారి యొక్క మంచి ఆలోచనతో మైనార్టీలు ఎదగాలని, అదేవిధంగా కుట్టు మిషన్లు అయితే ఏమి, మైనార్టీ కార్పొరేషన్ లోన్ల ద్వారా ఈ రోజు మైనార్టీ కార్పొరేషన్ లోన్లు కూడా ఇచ్చి ఆర్థికంగా వాళ్ళు బలంగా ఉండాలని ముస్లిం సోదరులను తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుంది. కానీ గత ప్రభుత్వంలో ఏ రోజైనా మైనార్టీ కార్పొరేషన్ లోన్లు అందేది కాదు. విద్యార్థులకు ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పథకం అని ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. ఈ రోజు తల్లికి వందనం అనేది ఇంట్లో ఎంతమంది ఉంటే, వలిసావరంలో ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లోనే ఐదు మంది బిడ్డలు ఉంటే ఐదు మందికి కూడా తల్లికి వందనం పథకం వచ్చేయడం జరిగింది. వాళ్ళు ఆనందంగా స్కూల్ ఫీజుల కన్నా చదువులకి నాణ్యతమైన బుక్కులు, నాణ్యతమైన బట్టలు అవన్నీ దాని ద్వారానే వాళ్ళ పిల్లలకు సరిపోయే విధంగా అందినాయని నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, స్థానికంగా ఉండే శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఎందుకంటే వారికి ఆర్థికంగా వెనుకబడిన వారు ఈ రోజు ప్రభుత్వం ఆదుకుంటుంటే నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు ఎంతైనా చెప్పే బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా మనం స్కూల్లో స్కూల్కి వచ్చిన వెంటనే సెల్ ఫోన్ పిల్లలు తీసుకుంటారు. సెల్ ఫోన్ తీసుకున్న మాత్రం తప్పు కాదు, దానితో పరిజ్ఞానం పెంచుకోవచ్చు. దానివల్ల చెడు వ్యాసాలకు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులకు ఒకటే వినిపించేది, విద్యార్థులకు సక్రమైన మార్గంలో నడిపించాల్సిన ఉపాధ్యాయులు ఏమైనా కానీ కొన్ని కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. ఆ విధంగా లేకుండా క్రమశిక్షణ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది సార్. వారిపైన నిర్ణయాలు తీసుకోండి, కఠినమైన తీసుకోండి, చదువు బాగా చెప్పండి. తల్లిదండ్రులు వాళ్ళపైన దయచేసి మా పిల్లల్ని తిట్టినారే, మా పిల్లల్ని ఒక ఏటు కొట్టినారే అని చెప్పి దయచేసి వాళ్ళని నిలదీయద్దండి. గతంలో నేను కూడా మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నప్పుడు ఇదే నాగరాజ్ సార్ గారు, హుసేన్ మీరాన్ సార్ గారు, భగీరథ సార్ గారు, దస్తగిరి సారు పెద్ద పెద్ద కర్రలతో ఇట్లా తిప్పి కొట్టేవాళ్ళు. ఈ రోజు కూడా నాగరాజ్ సార్ అంటే మాకు భయమే. ఈ రోజు కానీ ఒక బాధ్యత గలమైన అధికార పార్టీ పట్టణ అధ్యక్షునిగా ఉన్నాను కానీ నా ఉపవాసం చెప్తున్నాను అంత తప్ప ఏమాత్రం లేదు. ఈ రోజు కూడా సార్ పక్కన నిలబడాలంటే ఇప్పుడు కూడా భయమే. దయచేసి తల్లిదండ్రులు ఉపాధ్యాయులని మీ బిడ్డలు ఏ విధంగా గౌరవిస్తారో మీరు కూడా మీ బిడ్డలను తీర్చిదిద్దడంలో వాళ్ళు ముందుంటారు. కానీ వీళ్ళని మీరు గౌరవించాల్సిన బాధ్యత మీ పైన ఎక్కువ ఉంటుంది. దయచేసి వాళ్ళు కూడా గౌరవించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎస్ షమీనా అమ్మ పేరెంట్స్ పేర్లు ఎస్ బాబా ఫక్రుద్దీన్, తర్వాత అజంతుల్లా, హుస్నా బాను, రిజ్వాన్, నూరి. వీళ్ళు ఎవరైనా ఉంటే సంతకం పెట్టండి అమ్మా. ఇందులో వచ్చినారమ్మా ఎవరన్నా చూడండి ఎవరన్నా. ఇప్పుడు నేను పేర్లు చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఆ తర్వాత మా పిల్లలు చక్కగా ఇప్పుడు తెలుగులో, ఇంగ్లీష్లో, ఉర్దూలో మాట్లాడతారు. మీరు వినండి ఒకసారి. ఎవరమ్మా స్టార్ట్ మేడం? మేడం రాము. అందరికీ ధన్యవాదాలు.
Hi sir. मुअज़्ज़िज़ मोहतरम सदर जलसा, सदर मदरसा साहिबा और मुअज़्ज़िज़ वालिदैन, प्यारे असातिज़ा इकराम, अस्सलामु अलैकुम रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम अतीफ़ा फिरदौस और मैं 10वीं जमात में तालीम हासिल कर रही हूँ। मुझे इस मेगा पेरेंट्स टीचर मीटिंग 2.0 में आपके सामने खड़ी होने का फ़ख्र और खुशी महसूस हो रही है। सबसे पहले हम हमारे अजीज़ माप वज़ीर आला सीएम जनाब चंद्रा बाबू नायडू सर और वज़ीर तालीम जनाब नारा लोकेश सर को शुक्र अदा करती हूँ।
कि इन्होंने अपने वादे के मुताबिक तल्ली की वंदनम पर गरम के तहफ़ घर के बच्चों को किसी भी मदरसे में तालीम हासिल कर रहे हैं। इनकी अहमियत अफजाई के लिए माशी अमदाद करते हुए हर तालिब के लिए जो खुशी भी आमाद पर रहे हो, सबको हमारी भी भाई बहन को साल में 15,000 रुपये का जमा करना वादा मुकम्मल किया, जो हम किसी गरीब तालिब के लिए बहुत बड़ी रक़्म है। इसलिए तल्ली की वंदनम रक़्म का इस्तेमाल सही इस्तेमाल करते हुए अच्छी तालीम हासिल करके हमारी इस मदरसे का नाम, असातिज़ा का नाम रोशन करेंगे इंशाअल्लाह। अब मैं मेरी सी छोटी सी तकरीर को ख़त्म करती हूँ। शुक्रिया।
అక్కడ మేము పాల్గొనడం జరిగింది. ఇక్కడ నేను ఒక చిన్న మాట చెప్తాను. ఇక్కడ వచ్చినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకు, అలాగే వేదికను అలంకరించినటువంటి ఇర్ఫాన్ గారికి, షోయబ్ గారికి, వహీదా బాను మేడం గారికి, మరి ఇతర కమిటీ సభ్యులకు, వేదిక మీదకి అందరము వచ్చే పరిస్థితి ఇక్కడ లేదు కాబట్టి మిమ్మల్ని మరొకసారి కమిటీ సభ్యులందరినీ వేదిక మీదకి పిలిచి అందరినీ సత్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ఇప్పుడు పిల్లలు మీ పిల్లల్ని పాఠశాలకు పంపుతున్నారు. మీరు ఇక్కడ మేము ఏదైనా పిల్లల మీద క్రమశిక్షణ ఉండేటట్లు మేము కొన్ని మార్గాలను ఎంచుకుంటాము. వాటికి మీ మద్దతు అవసరం. ఎందుకంటే ఈరోజు అంటే మొక్కై వంగందే మానై వంగునా అన్నాం మనము. చిన్న పిల్లల్ని ఇప్పటి నుంచే వాళ్ళకి మంచి బుద్ధులు చెప్పుకుంటూ చదువు నేర్పించుకుంటూ వస్తే వాళ్ళు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు మీరు చాలా కష్టపడుతుంటారు మీ పిల్లల కోసం. మీ పని, మీ కష్టం మీ పిల్లలు పడకూడదని మీరు పాఠశాలకు పంపిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీకు విన్నవించేది ఏమంటే, ప్రతిరోజు పాఠశాలకు పంపండి, ప్రతిరోజు మాతో చదువు చెప్పించుకోండి మీ పిల్లలకి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ రాస్తున్నారా లేదా, టీచర్ ఇచ్చినటువంటిది ఏమన్నా ప్రశ్నకు జవాబు నేర్చుకుంటున్నారా లేదా అనేది మనకు చదువే రావాల్సిన పని లేదు. వాళ్ళ ముందు కూర్చొని నువ్వు రాసుకో అని చెప్పొచ్చు. వాళ్ళ ముందు కూర్చోవచ్చు. మనం చదువు రాకపోవచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కానీ ఏం చేస్తారు, ముందు కూర్చోవాలి వాళ్ళ ముందు. తర్వాత అతి ప్రమాదకరమైంది ఇప్పుడు సెల్ ఫోన్. ఇప్పుడు ఆ విద్యార్థి తీస్తుండేది ఇప్పుడు ప్రమాదం కాదు. ఇప్పుడు మంచిదే తీస్తున్నాడు. కానీ సెల్ ఫోన్ లోపలికి వెళ్తే మంచిది కాదు. దయచేసి పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వడము తగ్గించండి. ఒకటే, చాలా మంది ఏం చెప్తున్నారంటే, సార్ మీరు హోంవర్క్ ఇస్తున్నారు సెల్ ఫోన్లలో, కాబట్టి పిల్లలు సెల్ ఫోన్ తీసుకొని ఎంతసేపటికి మాకు ఇవ్వడం లేదు అంటున్నారు. అమ్మ, మీరు దగ్గర ఉండండి, మేమేమన్నా ఇచ్చింటే. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ గా సెల్ ఫోన్ లో ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది ఇప్పుడు. మిగతా మేము ఇప్పుడు డైరెక్ట్ గా ఇచ్చే కాదు కాబట్టి సెల్ ఫోన్లు ఇస్తుంటాం. కానీ మీరు కూర్చోండి, సెల్ ఫోన్ లో ఉండేది రాసుకుంటానండి. మీరు సెల్ ఫోన్ లో చూడండి వాళ్ళు ఏం రాసుకుంటున్నారని. వెంటనే అయిపోయిందంటేనే తీసేసుకోండి. అది చేయాల. సెల్ ఫోన్ లో ఇవ్వద్దనే దానికి లేదు తప్పనిసరిగా మాకు. ఎందుకంటే ఆన్లైన్ లో తీసుకుంటుంటాం, వాటిని పంపిస్తూ ఉంటాం. కాబట్టి ఈ ప్రసంగం అంతా ఎందుకు చేస్తున్నానంటే, నేను మళ్ళీ నాకు అవకాశం ఉండదు మళ్ళా చెప్పడానికి. వక్తలు వాళ్ళంతా మాట్లాడతారు. ముఖ్యంగా ఏమంటే ఇంకొక విషయం ఏమంటే, ఇంతకు మునుపు ఒక విద్యార్థికే అంటే ఒకరికే అమౌంట్ పడేది. ఇప్పుడు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు పడుతూ ఉంది. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. మరి దీనిని మనం ఎలా ఉపయోగించుకోవాలి? ఏటమన్నా కొనుక్కోవాలనా లేదా పిల్లలకు ఉపయోగపెట్టాలనా? పిల్లలకు ఉపయోగపడేటట్లు చేసుకోవాలా. ఒక బ్యాంకులో డిపాజిట్ టైప్ చేసుకొని పిల్లలకు ఎడ్యుకేషన్కి ఎప్పుడు.